सेना राम राम, जय सेवालाल। तम देख रहे छो voice banjara TV, म तमार रवि राठोड। तो आज देख रहे छो अपन ఏ తెలంగాణ రాష్ట్రమేమా जो కథ కత్రకు సంవత్సరాలైతే కష్టపడంతో కత్రకు ప్రాణత్యాగాలేమా తెలంగాణ రాజ్యం కపాలేదినే। ఓర్ తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ, ఓర్ తర్వాత అబ్బ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు వేన్ దాదాపు ఏక్ వరస్ వేగిచ సర్పంచులేర్ పదవి కాలం ఏగిజన. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి మా ఖతమీజోకోన్ ఈ సర్పంచేర్ పదవి కాలం అబ్బ వన్ ఇయర్ వేగితోయ్ ఫోటో ఉందన ఎలక్షన్స్ కానీ అండ్ కనీసం ఉందన సంబంధించింది ఎటువంటి అంటే పాత బిల్లుల ఫోటో రిటర్న్ ఉందన దీనికి నిజోకోన్ పరిస్థితులు సబ ప్రజెంట్ దేఖ సాప. जो ఏర్ సాధ్యమా సవార కాలన క్యాబినెట్ మీటింగ్ లేదా కాల అసెంబ్లీ మా भी తీర్మానం కరన్ త్వరలో ఓ సర్పంచ్ ఎలక్షన్లు పంచాయతీరాజ్ ఎలక్షన్లు ఘాలా కజోకోన్ ఒక నోటిఫికేషన్ అయితే जो ఏర్ బారేమా పూరా తెలంగాణ రాష్ట్రమేమా కునిసి తాండాలు రేద తాండాలు రేద గ్రామ పంచాయతీ అంటే గ్రామాలు రేద మొత్తం పన్నెండు వేల చిల్లర స ఉమ ఆపనేరు గోర్మాటి తాండాల్ గోర్మాటి గ్రామ పంచాయతీలు దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మధ్య మా స జాదా అది जो అది రెండు వందల గ్రామ పంచాయతీలు కొత్తగా కన్నా కాలిన టూ డేస్ బ్యాక్ అది ఒక నోటిఫికేషన్ అయితే ఉమా బి యాభై అరవై యాభై తాండాలు గ్రామ పంచాయతీలు వచ్చా. నిజంగా లంబాడా హక్కుల పోరాట సమితి అను అపణ గిరిజన సంఘాలు సేవేతాని భళన్ సొంతంగా అపణ గ్రామ పంచాయతీలు రేవణు కనన్ లంబాడి తాండాలను గ్రామ పంచాయతీ రేవణు కనన్ ఫైట్ కరన్ కత్రకు ధర్నాలు రాస్తారోకలు కరన్ આપણે రెండు వేల నుంచి మూడు వేల మధ్యమ ఇక గ్రామ పంచాయతీ आपण करली दिनेचा। और साथ में अब देख लेनु तो గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎంపీపీ ఎసే దేశమేన వెన్నుముక రైతుకు నన్ను కతరా కాంచాకో ఏ దేశమేన ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు సీఎంలు రతో ఉందరు జడ్ కనుక దేఖ ఉందరు జడ్ సర్పంచ్ సర్పంచ్ నీరేని జో ప్రభుత్వాలు కజోకొని చాలా బట్ సర్పంచ్ మొత్తం ఏకవాకిల ప్రభుత్వాలు చాలింది. आपण రాస్ కొన్ని కొన్ని సినిమాలు మా బి దేఖలేసా. నిజంగా కాన్స్టిట్యూషన్ మా రాజ్యాంగం మా చదువు ఫాలో ఆగల సర్పంచ్ కరెక్ట్ ఏక్ వృత్తి కరకెల సర్పంచ్ ఓర్ వృత్తి ఊ కరెక్ట్ చలావకెల कोई ఎమ్మెల్యేల అవసరం చేయి ఎంపీల అవసరం చేయి. जो आपण अब మెయిన్ పాయింట్ కాయం కదో సర్ సర్పంచ్ ఎలక్షన్ సారీ अब खत्म भाई रेद भिया रेद बामर्दी रेद साळो रेद भनोई रेद कोई भी అవసరం चाहिए आपने सरपंच मत हीरो घरेर पाकती मा रजो कोन भिया ना ये पाकती रजो कोन काकी को काका को ये केवल सरपंच इलेक्शन कारण तू कतरा म कतरा आ बेलगु आचत सो आ बेलगु आचरे रे अब ఎలక్షన్ ఆతే కమ్ తూ కత్రా మ కత్రా కుణకోయి కాంపారియాకో అదే ధోరియాకో हमारे घरे में चार ओटे छ, हमारे चार ओटे ना एक आठ हजार दे रो छ। ये आठ हजार लेलन ఓట్ ఓన్ घाल दिया का, లేదంటే పాక్తిమా చదువుకోని భాई भियान तम सपोर्ट करो तो का। देखो ఆలోచన కరో తమ్ ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కజోకోన్ కేయి మారలే సకేన్ కోని కేని భాండే సగర్ కోని कोई एमएलए సంబంధం చేయి తమార్ తాండేర్ అభివృద్ధి సర్పంచ్ ఎలక్షన్స్ కతో एक सरपंच તમાર તાંડેમાં બનરો છે કતો તમાર તાండేర్ అభివృద్ధి તમાર તાండేમાં కరెంట్ పోల్ సక పోల్ రతో కరెంట్ ఆరీస్ క మురి కాల్వల్ సక તમાર તાండేમાં స్కూల్ సక అంగన్వాడీ కేంద్రాలే సక તમાર તાండే రోడ్లు సక તમાર તાండేన కతరాక్ మనకి ఎంప్లాయీస్ రతో ఉందని కతరా వరకు తమ ప్రోత్సాహం కర్రేచో కతరా వరకు స్కూల్ పిల్లలు స కతరా మన గవర్నమెంట్ స్కూల్ ఏమో చదవరేచ కతరాక్ మన ప్రైవేట్ స్కూల్స్ ఏం జారేచ તમાર તાండేన గత ప్రభుత్వం ఖాళీ జోగన్ పల్లెవనం కావచ్చు, పల్లె ప్రకృతి కావచ్చు, ట్రాక్టర్స్ కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, ఇలాంటిది మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు. మిషన్ భగీరథది తాండే తాండేన ఘరే ఘరేన పాణి పచ్చ కత్తెలుగు ఆమెలి તમાર తాండేన బట్ మిషన్ కాకతీయ అతి તમાર తాండేర్ మా చదువుకోని તમાર చెరువులు తళావేర్ పుడికలు కతరకు కడా మేలేచో ఎస్సే కరజోగోన్ તમાર ఎమ్మెల్యే కోయి కరేని તમાર ఎంపీ కోయి కరేని તમાર સરપంచ్ કરચ તમાર తాండేరో సర్పంచ్ કરચ. ఈ కర్ను కనుక తమ కాయం కర్ను సో సర్పంచ్ ఎలక్షన్ ఏమా તમાર తాండే వడితి చదువుకున్న వ్యక్తి, జ్ఞానం మాలం చదువుకున్న వ్యక్తి, బార లోకం మాలం చదువుకున్న వ్యక్తి ఎమ్మెల్యే కన్ జాన్ హమార్ తాండేన ఈ చేయి, హమార్ తాండేన రోడ్ చేయి, హమార్ తాండే పానీ చేయి కన एक లెటర్ దేవాళో एक ధైర్యవంతుడు एक బుద్ధిమంతుడు తమ్ కోరలేవను. హమార్ తాండేన్ సార్ రోడ్ చేయితి, పానీ చేయితి, హమేన కరెంట్ ఆరికుంతి నార్మల్గా వాళ మారతో ఫ్యానే కరెంట్ పోల్ తూడు జావచ్చు. ఇలాంటిది తమేన లారీని చలావచ్చు కొన్ని సర్పంచ్ ఏ క్యాండిడేట్ ను తమేన్ ఈ క్యాండిడేట్ కూన్ ఎంచలేవను ఆపణించలేను. తాండే మాత్రం రాజోకో పది మంది ఇరవై మంది ముప్పై మంది సేరేన్ ఆపణించలేను. ఊ పిసా దేరోచ, ఈ एक अत्रा पिसा देरोच, एर पिसा खाला ओर पिसा खाला केनको एकिना घाला ओट हनु नहीं करनो। कतरा खावचो पिसा? हजार दी हजार माकतो तीन हजार एक ओटेन। पर सवारे दाड़ो तीन हजार then तम अब एग्जांपल मन तीन हजार then तम वोट घाले म सरपंच ए जाऊं केला म सवार तमार तांडे ना म काई अभिवृद्धि करे सकू नहीं। कसन का तो म तीन हजार then vote लीधो नहीं तमार कने थी म खालू गवर्नमेंट थी आवाज जो बिल से म खालू जो जना तम काई करनो कोणैते మంచిగా వ్యక్తి మంచి వ్యక్తిని కోరలేను తమ్ తాండే మా స్థానికంగా రేవాళ్ళ కోను సార్ हमें అన్ని వేళలా हम फोन करा तो हम जान एक बात का तो टక్కుन हमें స్పందించే వాళ్ళ కోను సార్. ఏన తమసే ఆలోచన కర్ను సర్పంచ్ ఎలక్షన్ వాసు మార్లేన్ జైలుకు జామేలే జోకని బిచ్చ. దయచేసి ఈ తమ ఏ ఎలక్షన్ ఏమో మానలేను కసన్ కతో సర్పంచ్ ఎలక్షన్స్ కట్టో ఈ ఏక్ આપણે దేశమే పట్టుకొమ్మ లాంటిది హెడ్ జడేతి ఉంపర్ జారేసా आपण అనవసరంగా एक చిన్న పదవి వాసు ఓడజాదు లడాయి మార్ల గెల్చ గెల్చ జోకోన थमेनी ఓడేని జోకోన కాయకో थमेनी काई करन ओ मारलन होटो पांच छह वर्ष होटो जेलन जाव करो। आपण गोरमाटी कतल हासेरे कन कतो गेल्चा जोकोन एक ओడ जोकोन एक मारलेन जेलेन जाव जोकोन जेको काई આપણે કાંઈ అవసరం కేసే. దయచేసి మత તમે రిక్వెస్ట్ કરો છો તમારા గ్రామ పంచాయతీన તમારા గ్రామ పంచాయతీన एक చదువుకున్న వ్యక్తిని ఎంచులో, एक బుద్ధి చదువుకున్న వ్యక్తిని ఎంచులో, एक జ్ఞానం చదువుకున్న వ్యక్తిని ఎంచులో, एक लेटर लेजान हमार ताने रोड छे पानी छे हमार ताने स्कूल छे अंगनवाड़ी केंद्रम रेणु कन एमएलए कन एमपी कन जान फाइट करे वाला एक युवताని ఎంచులో తమ్ మంచి యువతని ఎంచులోకి వెళ్తాం తమార్ తాండు అభివృద్ధి బాటమ చాలచ తమార్ తాండు అభివృద్ధి వచ్చ. తాండేతి సెక్రటరేట్ ఆన్ సెక్రటరేట్ ఆన్ సచివాలయం హైదరాబాద్ ఆన్ ఇదే హమ్ హమార్ తాండే ఇదే ఈ ప్రాబ్లమ్ छ హమార్ తాండే ఈ ప్రాబ్లమ్ छ కానీ కేవలం एक మంచి వ్యక్తిని ఎంచులోతాం. పీసా గెలుచును కనుక రాసమన్కే పిసా ఆజ్కాల్ సే పీసా వాళ్ళ छ. దయచేసి తమన్ రిక్వెస్ట్ కర్రొచ్చు తాండే వడితి आपण గోర్మాటి మా బి బెస్ట్ సర్పంచ్ అవార్డులా ఆమెలి జోకన్ छ वो తాండని అభివృద్ధి కర్మేలే కాబట్టి ఉంది బెస్ట్ అభివృద్ధి డెవలప్మెంట్ అవార్డు అయి ఉంది. హను ఏ వీడియో వల్ల తమన్ సేన మ రిక్వెస్ట్ కర్రోచు, आपण సర్పంచ్ ఎలక్షన్ आपण ధైర్యం కర్లా, మ తమార్ సాత్ రుచు సే దేఖ్లేన్ మునాక్ జామా హండ్రెడ్ పర్సెంట్ గా आपण వేతాన్ ఎటువంటి లడాయి నీ రేనిజు आपण ఎలక్షన్ మునాక్ లేజామకన్ మ తమన్ కోర్లేరొచ్చు. హనుద్ ఆవజొకొన సంవత్సరం కావచ్చు, నెక్స్ట్ ఆవజొకొన సంవత్సరం కావచ్చు, కన్యా బి ఎలక్షన్ చాలేదా ఓ ఎలక్షన్ ఏమో VOICE BANJARA TV తమారు సాత్ రచ తమన్ పోస్టర్లు తమన్ ప్రచారం కొరకు హెడ్ సజోక నెంబర్లను ఫోన్ కరో. ఈ వీడియోను పది మందిని పూంచ్ కర్ను కనన్ మా కెలిరొచ్చు. రామ్ రామ్, జై సేవాలాల్.